ఈసారి అయితే నేను లాంగ్ వీకెండ్ కి మన విక్టోరియా పక్కనే ఉన్న సౌత్ Australia లో మౌంట్ గ్యాంబియర్ అనే ప్లేస్ కి అయితే వెళ్ళబోతున్నాను. ఈ మౌంట్ గ్యాంబియర్ అనే ప్లేస్ గురించి నేను గూగుల్ చేసినప్పుడు అయితే ఇక్కడ బ్లూ లేక్ అని, సింక్ హోల్స్ అని కొన్ని ప్లేసెస్ అయితే నాకు చాలా ఇంట్రెస్టింగ్ గా అనిపించాయి. టట్టడా, ఇదిగో మన South Australia board. And kitchen చూసారా ఎంత క్యూట్ గా ముద్దుగా ఉందో, ఇంతే బుడ్డి కిచెన్ అన్నమాట. మన బ్లూ లేక్ అయితే వచ్చేసాను. బ్లూ లేక్ అంటే ఏముందబ్బా, స్విమ్మింగ్ పూల్లో ఉండే బ్లూ కలర్ వాటర్ లాగానే ఉంటుంది అనుకున్నాను, కానీ అస్సలు కాదండి. అసలు స్విమ్మింగ్ పూల్లో ఉండే వాటర్ కలర్కి ఇందులో ఉండే వాటర్ కలర్కి అసలు సంబంధమే లేదు. ఇలాంటి ప్లేస్ని నేనైతే ఇప్పటి వరకు చూడలేదు. చుట్టుపక్కల ఏరియా అంతా పైకే ఉంటుంది, బట్ మధ్యలో ఏరియా మాత్రం ఇట్లా కిందికి ఉంటుందన్నమాట. అదంతా పైన లేయర్, ఇదేమో భూమి లోపలన్నమాట. అసలు ఈ కేవ్లో దేన్ని కూడా ముట్టుకోవద్దంటున్నారు, ఎందుకంటే పొరపాటున ఎవరో ఒక పార్ట్ని టచ్ చేసినందుకు అది మళ్ళీ గ్రో అవ్వడానికి 95 ఏళ్ళు పట్టిందంట. మీకేమో మంచిగా సింక్ హోల్ డ్రోన్తో తీసి చూపిద్దామంటే ఉండి ఉండి నా డ్రోన్ కింద పడిపోయి గింబులు ఇరిగిపోయింది. ఇంక ఇప్పుడేమో నేనేమో డ్రోన్లో వీడియోస్ తీసి మీకు చూపించలేను, సారీ.